వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ఈ కాలసర్పదోషం వాస్తుశాస్త్రంలో కూడా ఎక్కడ చెప్పడం జరిగింది అంటే, గృహ ఆరంభ ముహూర్తము అనే అధ్యాయంలో ఒక గృహ దంపతులు లేదా ఒక దంపతులు ఒక గృహాన్ని నిర్మించుకునాలని అనుకునే అభిలాషతో ఉన్నప్పుడు తమ యొక్క జాతకాలని, తమ యొక్క జన్మపత్రికను తీసుకొని ఒక ఎక్స్పర్ట్, ఒక వేదిక్ ఆస్ట్రాలజర్, ఒక జ్యోతిష్య పండితుడి దగ్గరికి వెళ్ళి, జ్యోతిష్య శాస్త్ర పండితుడి దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. సో తరువాత వచ్చే క్రమంలో దాదాపుగా ముహూర్తాలు వస్తుంటాయి. ఆ జాతకంలో ఆ గృహ యజమాని, గృహ యజమానురాలు, వారి యొక్క సంతానం, ఇలా వారి ఎవరి జాతకంలోనైనా కాలసర్ప దోషం ఉన్నట్లయితే, కాలసర్ప దోషం తెలుసుకున్నా కూడా దానికి సంబంధించిన శాంతి చేయనట్లయితే, ఒకవేళ గృహాన్ని ఆ విధంగానే కట్టుకునే క్రమంలో కొన్ని సమస్యలు అనేవి ఏర్పడుతుంటాయి. సో కాలసర్ప దోషం అంటే ఏమిటి? రాహు కేతు ఛాయాగ్రహాలు అంటారు. సో వీరు వ్యతిరేక దిశల్లో ఉంటారు. వ్యతిరేక దిశల్లో వీరి ఇరువురు మధ్యలో అంటే ఇప్పుడు దాదాపుగా మానవుడి యొక్క జన్మ కుండలి దాదాపుగా మీరు మీ యొక్క జన్మపత్రికల్లో చూస్తూ ఉంటారు. ఏ విధంగా ఉంటుంది అని అంటే ఇలా పన్నెండు గదుల్ని వేస్తుంటారు. సో ఈ పన్నెండు గదుల్లో ఏ ఏ గదుల్లో ఎవరెవరు ఉన్నారు అనేది దాదాపుగా మీ జన్మపత్రికలు చూడండి. అయితే ఈ ఛాయాగ్రహాలు అనుకుందాం ఆపోజిట్లో. సో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఎగ్జాంపుల్. ఇలా వ్యతిరేక దిశలో, ఇలా వ్యతిరేక దిశలో like north pole, south pole, ఇది ఒక ఎగ్జాంపుల్ అండి, అంతే. సో ఇక్కడ సౌత్ పోల్, ఇక్కడ నార్త్ పోల్, ఇక్కడ రెండు అయస్కాంత మనం పట్టీలు తీసుకుంటే అవి వికర్షించుకుంటాయి, వికర్షణకు గురవుతాయి, ఆకర్షణకు గురి కావు. సో ఇక్కడ చూసుకుంటే అదేవిధంగా రాహుకేతు ఛాయాగ్రహాల మధ్యలో ఏడు గ్రహాలైన one two three four five six seven రాశాను చూడండి. ఎక్కడ ఎవరెవరు వాళ్ళు? సూర్యుడు, చంద్రుడు, మంగళ, బుధు, గురు, శుక్ర, శని. ఈ గ్రహాలలో, ఈ ఏడు గ్రహాల్లో ఎవరైనా లేదా ఏడు గ్రహాల్లో ఏ గ్రహాలైనా ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, మూడు కావచ్చు, నాలుగు కావచ్చు, ఐదు కావచ్చు, ఆరు, ఏడు, ఏదైనా గ్రహం వీరిరువురి మధ్యలో వచ్చినట్లయితే కాలసర్ప దోషం అని అంటారు. సో జాతకుడి యొక్క కాలసర్ప దోషం గురించి ఆయన తెలుసుకొని దానికి సంబంధించిన శాంతి చేయాలి అని శాస్త్రం చెప్తుంది, జ్యోతిష్య శాస్త్రం అనేది చెప్తుంది. ఇక్కడ గృహం నిర్మించుకునేటప్పుడు ఏదైతే మనము ఇటీవల కాలంలో చేసుకుంటున్న మొదటి కార్యక్రమం భూమి పూజ విధానం. సో పూర్వకాలంలో దానికి ముందు ఇంకా ఎన్నో చేసేవారు, మన Meenavaastuలో ఓల్డ్ ఎపిసోడ్స్లో ఉంటాయి చూడండి. సో ఈ భూమి పూజ చేయడానికి ముందు గృహ దంపతులందరూ ఒక ఎక్స్పర్ట్ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. సో ఇక్కడ చూద్దాం, కాలసర్ప దోషం అంటారు, కానీ అది ఎన్ని రకాలు ఉంటుంది? నెక్స్ట్ ప్రశ్న, ఎన్ని రకాలు ఉంటుంది? చూడండి, నేను రాశాను, పన్నెండు రకాలుగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మొట్టమొదటిది అనంతకాల సర్పదోషము. దానివల్ల ఎలాంటి సమస్యలు వస్తుంటాయి? ఓ గృహ దంపతులకు ఉన్న పిల్లలకి పెళ్లి వయసు వచ్చింది అనుకోండి, పెళ్లి కావడం లేదు, వాళ్ళు జాతకాలు చూపించుకోలేదు అని అనుకుందాం. సో పెళ్లి సమస్యలు వస్తుంటాయి, పిల్లలకు ఎన్ని సంవత్సరాలైనా పెళ్ళిళ్ళు కావు. నెక్స్ట్ కూలిక కాలసర్ప దోషము. ఆర్థిక సమస్యలు ఎవరికైనా అన్నీ బాగుండి ఓన్లీ ఫైనాన్షియల్కి సంబంధించిన సమస్య ఉన్నది, వాళ్ళు ఇప్పటివరకు పంతుల దగ్గర వెళ్ళి చూపించుకోలేదు, ఒకసారి కన్సల్ట్ కండి. మీ యొక్క ఆర్థిక సమస్యలకు ఎక్కువగా కారణం ఏముంది అనేది ఒక వేదిక ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్ళి చూపించుకోవాలి. నెక్స్ట్ వాసుకి కాలసర్ప దోషం. సో ఫ్యామిలీలో మనస్పర్ధలు. ఇప్పుడు వాసుకి కాలసర్ప దోషం, ఫ్యామిలీలో మనస్పర్ధలు. సో పూర్వకాలము లేదా ఒక వంశపరంపరంగా వస్తున్న ఆస్తులు ఉన్నాయనుకుందాం. వంశపరంపరంగా ఇద్దరు తాతయ్యలు ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ తాతయ్యకి ఒక నలుగురు అబ్బాయిలు, రెండో తాతయ్యకి ఇంకొక నలుగురు అబ్బాయిలు లేదా ముగ్గురు అమ్మాయిలు ఇలా ఉన్నారు అనుకుందాం. ఒక పెద్ద కుటుంబం, ఉమ్మడి కుటుంబం. వీళ్ళు వీళ్ళ మధ్యలో ఆస్తికి సంబంధించిన తగాదాలు ఎక్కువగా ఉన్నప్పుడు వీళ్ళ యొక్క వారసులకి వీరి యొక్క జాతకాన్ని చూసుకోవాలి. సో ఎక్కువగా ఫ్యామిలీ మనస్పర్ధలు ఉమ్మడి కుటుంబంలో వాసుకి కాలసర్పం దోషం వల్ల కలుగుతాయి. సో ఈ అంకెలు ఏమిటనంటే, రాహు మానవుని యొక్క జాతక చక్రంలో జన్మకుండలిలో రాహు ఒకటో స్థానంలో వస్తే కేతు ఏడవ స్థానం. సో ఇదన్నట్టు, ఇవి స్థానాలు అన్నట్టు. నెక్స్ట్ వాసుకి అయిపోయింది కదా. నెక్స్ట్ శంఖపాత కాల సర్ప దోషం. రాహు నాలుగో స్థానము, కేతువు పదవ స్థానంలో ఉంటే విద్య, కెరీర్కి సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ పద్మ కాల సర్ప దోషం, ఐదవ స్థానంలో రాహు, కేతువు పదకొండవ స్థానంలో సంతానానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి. నెక్స్ట్ మహాపద్మ కాల సర్ప దోషం ఆరు పన్నెండు శత్రుత్వము. సో దాదాపుగా ఈ శత్రుత్వము అనే ఎక్కువగా ఉన్నట్లయితే మీరు ఒక్కసారి మీ యొక్క జాతకాన్ని ఒక మంచి ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్ళి చూపించుకోవచ్చు. తక్షక కాల సర్ప దోషం ఏడు ఒకటి వారసత్వ ఆస్తి సమస్యలు.
పురాతన కాలంలో అంటే లైక్ ఒక వంద సంవత్సరాల క్రితం చూసుకుంటే ఉమ్మడి కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ ఆస్తుల పంపకంలో ఎక్కువగా సమస్యలు ఉన్నట్టు ఉండి ఆ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా కాలసర్ప దోషం ఉంటే ఏం చేయాలనేది కూడా నేను మీకు చెప్తాను. నెక్స్ట్ కర్కోటక కాలసర్పదోషం ఎనిమిది రెండు, లీగల్ సమస్యలు, గొడవలు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది లీగల్ సమస్యలు ఇటీవల మనకు ఎక్కువగా ఉంటాయి. గృహ నిర్మాణం చేసుకునే ముందే ఆ యొక్క గృహ యజమాని కానీ వారి కుటుంబ సభ్యులు కానీ జాతకాన్ని చూపించుకున్నప్పుడు, లేదా వారికి ఇంత క్రితమే పోలీస్ స్టేషన్లు, గొడవలు, కోర్టు సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే వారు కాలసర్ప దోషంలో ఉన్నారా లేదా అనేది చెక్ చేయించుకోవాలి. ఇలా ఎక్కువగా లీగల్ సమస్యలు ఉన్న వాళ్ళు ఆల్రెడీ గృహం ఉండి కొత్త గృహాన్ని కట్టుకోవాలి అని ఆలోచించినప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. నెక్స్ట్ శంఖచూడ కాలసర్పదోషము తొమ్మిది మూడు, అధికారం పడిపోవడం, వ్యాపారం కూడా పడిపోవడం. ఇది చాలా ఇంపార్టెంట్ ఇటీవల కాలంలో. ఇప్పుడు రాజకీయ నాయకులకి అధికారం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ అధికారం అనేది డౌన్ఫాల్ కావడం, పడిపోవడం అనేది శంఖచూడ కాలసర్ప దోషం వల్ల కావచ్చు అని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. సో నెక్స్ట్ వ్యాపారం. కొందరు వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు బాగానే ఉంటారు. ఓ రెండు మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళకి వాళ్ళ జాతకంలో ఏమొస్తుందో చెక్ చేయించుకోరు. ఇటీవల కాలంలో ఇవన్నీ నమ్మే వాళ్ళు లేరు కాబట్టి. సో తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత బిజినెస్ చాలా ఘోరంగా డౌన్ఫాల్ అయిపోయి దివాలా తీసేసి మూసేసి వెళ్ళిపోతుంటారు. సో వాళ్ళకేమైనా ఇలాంటి కాలసర్ప దోషం ఉందేమో ఒకసారి చెక్ చేయించుకోండి. నెక్స్ట్ ఘాతక కాలసర్ప దోషం పది నాలుగు, జీవితంలో మనశ్శాంతి. సో నాకు ఈ ఎవరికైతే మనశ్శాంతి అనేది దొరకదో వాళ్ళందరికీ కూడా ఇదే సమస్య ఉంటుంది. ఇంకొక సమస్య కూడా ఉంటుంది, అది నేను ఇక్కడ వీడియోలో చెప్పదలుచుకోలేదు. నెక్స్ట్ విషధార కాలసర్ప దోషం పదకొండు ఐదు, ఆరోగ్య సమస్యలు. ఒకవేళ పుట్టిన పిల్లలకి ఒక పుట్టిన తర్వాత లైఫ్ లాంగ్ అంటే ఒక పదిహేను సంవత్సరాల వరకు ఎక్కువగా ఆరోగ్య సమస్యలు ఉన్నాయనుకుంటే ఒకసారి కాలసర్ప దోషం ఉందేమో చెక్ చేయించుకోండి. నెక్స్ట్ శేషనాగ్ లాస్ట్ది పన్నెండు ఆరు, శారీరక మానసిక ఆలోచనలు చాలా చెడుగా ఉంటాయి. వాళ్ళకి చాలా శారీరక సమస్యలు ఎక్కువ ఉంటాయి, మానసిక సమస్యలు ఎక్కువ ఉంటాయి, తొందరగా అలసిపోవడం ఇలాంటివన్నీ ఉంటుంటాయి. సో వీళ్ళకు కూడా కాలసర్ప దోషం ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేయించుకోండి. సో ఇవన్నీ ఎందుకు చెప్పాను అనంటే గౌరవనీయులైన ప్రజలందరికీ ఇవి కూడా వాస్తుశాస్త్రంలో గృహ ఆరంభ ముహూర్తం ఏదైతే ఇస్తారో ఆ ముహూర్తానికి ముందు గృహ యజమాని తన కుటుంబ సభ్యులు ఇవన్నీ చెక్ చేయించుకోవాలి. సో గృహాన్ని మేము మంచి సమయంలో ఆరంభం చేస్తున్నాము నిర్మాణం అనే ముందుగా ఎన్నో అంశాలు ఉంటాయి. సో అవన్నీ Meena Vaastu చెక్ చేస్తుంది కాబట్టి ఇవి కూడా మీరు చెక్ చేయించుకోవాలి. ఇవి చెక్ చేయించుకున్నప్పుడు వాస్తులో వచ్చేసరికి ఏ విధంగా ఆ యొక్క గృహ దంపతుల పైన ఎవరో ఒక కుటుంబ సభ్యునికి ఉంటే ఆ కుటుంబ సభ్యునికి ఇవి ఏ ఏ అంశాల్లో వ్యతిరేక ప్రభావం చూపిస్తాయి అంటే అనుకూల ప్రభావం కాకుండా చాలా ఘోరమైన ప్రభావాన్ని చూపిస్తాయి. సో పాయింట్ నంబర్ వన్ ఏమిటి? గృహ ఆరంభ ముహూర్తం. గృహ ఆరంభ ముహూర్తంలో మనం ఇటీవల భూమి పూజ చేసుకుంటున్నాం. సో భూమి పూజ చేసుకునే విధానంలో కొన్ని పద్ధతులు పాటించాలి, దానికి బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది కాలసర్ప దోషం. రెండవది నెక్స్ట్ వాస్తు నక్షత్రం. వాస్తు నక్షత్రంలో కూడా ఈ కాలసర్పదోషం ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. నెక్స్ట్ మూడవది వ్యక్తిగత నక్షత్రం. ఈ వ్యక్తిగత నక్షత్రం అనేది ఎవరికైతే కాలసర్ప దోషం ఉంటుందో ఆయనకు ఎలాంటి అర్హతలు ఉంటాయి అనేది మేము ప్రతి క్లయింట్కి మాకు పిలిచినప్పుడు, ఆయన మాకు క్లయింట్ అయినప్పుడు మొదటిగా కొన్ని కండిషన్లు చెప్తామండి. ఆ కండిషన్లు ఇదొకటి. వ్యక్తిగత నక్షత్రానికి సంబంధించిన కొన్ని అంశాలు ఉంటాయి, అవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దీనికి కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది కాలసర్ప దోషం. నెక్స్ట్ నాలుగవది యోని విచారము. సో దీంట్లో అయితే కాలసర్ప దోషం ఉన్న వాళ్ళు చాలా మానసికంగా సమస్యల్ని ఎదుర్కొంటారు. గృహం కట్టుకుంటున్నామంటే మనకు ఆ గృహం ఎలా ఉండాలి? మనశ్శాంతిని ఇచ్చే విధంగా ఉండాలి. సో అలాంటి విషయంలోనే ఈ కాలసర్ప దోషం చాలా ఎక్కువగా నష్టం చేస్తుంది అన్నట్టు, అంటే అశుభాన్ని ఆ యొక్క గృహ దంపతులకు ఇస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ కాలసర్ప దోషం మరి ఎలా శాంతి చేపించుకోవాలంటే భారతదేశంలో పుణ్యక్షేత్రాలు, శివునికి సంబంధించిన పుణ్యక్షేత్రాలు ఉన్నాయి ఎన్నో. శివునికి సంబంధించిన జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు. సో దాంట్లో మీరు రీసెంట్గా త్రయంబకేశ్వర్ మహారాష్ట్రలో ఉంది, అక్కడ వెళ్ళి మీరు ఈ నాగసర్ప శాంతి, లైక్ ఈ కాలసర్ప దోషానికి సంబంధించిన శాంతి చేపించుకోవచ్చు అక్కడికి వెళ్ళి. సో ఎక్కడైనా ఈ పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఎక్కడైనా సరే, ప్రత్యేకంగా వారణాసి కాశీలో కూడా దీనికి సంబంధించిన శాంతి చేస్తారు. సో ఇది మీరు చేపించుకున్న తర్వాత కొన్ని రోజులు వెయిట్ చేయాలండి. పంతుల దగ్గరికి వెళ్ళేసి ఆ పంతులు ఈరోజు ముహూర్తం ఉంది, బాగుంది, ఈరోజు చేసేసేయండి అని భూమి పూజ చేసేస్తారు. సో ఒకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, కాలసర్ప దోషానికి శాంతి చేపించుకున్న తర్వాత ఆరు నెలలు వెయిట్ చేయాలి. ఆరు నెలల్లో మనకు శాంతి చేపించుకున్న తర్వాత ఎలాంటి మన జీవితం పైన ఆ శాంతి వల్ల ఫలితం వస్తుంది అనేది అబ్జర్వ్ చేయాలి. సో ఇలాంటివే మేము కస్టమర్ యొక్క డీటెయిల్స్ తీసుకున్న తర్వాత అన్నీ వాళ్ళకి సైట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో అందుకే గృహం అనేది కట్టుకునే ముందు ఎన్నో అంశాలని పరిగణలో తీసుకోవాలి. అంతేగాని సింపుల్గా ఒక వాస్తు దగ్గరికి ఒక వాస్తు వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి ఒక వాస్తు వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి ప్లాన్ తెచ్చేసుకొని, కంప్యూటర్ ప్లాన్ తెచ్చేసుకొని, లేదా కంప్యూటర్ ప్లాన్ తెచ్చేసుకొని ఇల్లు శుక్రవారం మంచిగా ఉంది, సోమవారం మంచిగా ఉంది అని చెప్పేసి కట్టేసుకుంటే కట్టుకున్న కొన్ని నెలల తర్వాత సమస్యలు అనేవి మొదలైతాయి. ఎందుకోసం నేను ఇట్లా చెప్తున్నానంటే అనుభవపూర్వకంగా ఎందరో దగ్గర నా దగ్గరకు వచ్చిండ్రు, వాళ్ళ జాతకాల్ని పరిశీలించిన తర్వాత పరిస్థితులు ఏమున్నాయనేది తెలిసిన తర్వాతనే వాస్తు శాస్త్రంలో గృహ ఆరంభ ముహూర్తం అనే అధ్యాయంలో దోషాల గురించి చెప్పడం జరుగుతుంది. అందుకే ఈరోజు ఈ దా ఈ యొక్క విషయానికి సంబంధించింది మీకు ఎపిసోడ్ రూపంలో తెలియజేశాను. దయచేసి గౌరవనీయులైన ప్రజలందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో గృహాన్ని నిర్మించుకొని దానికి సంబంధించిన ముందు పాటించే నియమాలను తెలుసుకొని సంతోషంగా జీవనం సాగించాలని MeenaVaastu కోరుకుంటుంది. ధన్యవాదాలు.